A Usha, come soon. ఏ వదులు. ప్లీజ్. అయ్యో, ఏ ఏంటిది? ఎవరైనా చూస్తే బాగోదు. వద్దు రాజ్.
రాజా? నహీ వదినాజీ, మీరా? నేను రాజుని కాను, బాలుని, పిల్లికెండ్ల బాలుని. హరే ఓ భగవాన్, ఎంత తప్పు చేసినా, ఎంత తప్పు చేసినా. పాల చెంబు లాంటి పవిత్రమైన వదినాజీని పట్టుకొని ఖరాబ్ చేసిన. హే రామ్, హే రామ్.
బాలు ఊరుకో బాలు, ఏదో పొరపాటు జరిగిపోయింది.
నహీ నహీ వదినాజీ, నహీ. సీతమ్మని లక్ష్మణ్ స్వామి తాకడం పాపం, ఘోరం. నేను తప్పు చేసిన, నేను తప్పు చేసిన.
I know, but ఏంటి బాలు
ఇంకా మీ sister కి నేను పనికిరాను, నేను పనికిరాను. గీ పిల్లి కండ్ల ముఖం గా పిల్లకు సూపెట్టలేను వదినా, సూపెట్టలేను.
అలా?
इस पापी को माफ कीजिए वदिना जी, माफ कीजिए.
బాలు బాలు
नहीं नहीं, मैं పాపి హూँ, నేను రాను, నేను మళ్ళీ కనపడను.
బాలు బాలు.
హే త్రిష, ఏం జరిగిందే?
యురెక్క షక్క మిక్క నోర్మై డ్రెస్
ఈడేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్గా ఉన్నాడు. ఏ రాజు, మా బాలు నీకు ఎక్కడైనా తగిలాడా? అమ్మా,
ఎక్స్ట్రా వద్దు, కాసేపై లోపలరా.
ఎక్కడ?
రాజ్తో డిస్కస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. Don't worry Usha.
బావా, నా బాలు ఏడి? బావా, నా బాలు AD?
Cool Usha, cool. నేను కనుక్కుంటాను, నువ్వు టెన్షన్ పడకు ప్లీజ్.
ఏంటి ఆ పెళ్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడంట కదా?
Very very small problem Raj, just confusion.
small ప్రాబ్లమా?
తను అనుకుని నన్ను అక్కడిక్కడ పట్టుకున్నాడు, దానికే.
ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివో?
సెన్సిటివ్ కాదు, సెన్స్లెస్.
బావా, this is the last warning. ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడితే అంతే.
ఉషా.
మేడం వెళ్ళిపోయాడు మేడం, బాలు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? ఎక్కడికి?
ఆ రహస్యం ఒక్క రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం. రన్నింగ్ ట్రైన్ వెనకాల బెంజాన్సల్లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ టాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
లెటరా? ఏమని?
ఆ ఉషా, నా సుమంటి పాపి ఇంకోడు ఉండడు. నేను ఉచ్చా అన్ని మీ అక్కని గట్టిగా కౌగలించుకున్నా, ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా, నా పిల్లి కళ్ళతో గా పిల్ల ఒళ్ళంతా చూసిన, నా పాపిష్టి ఫేస్ నీకు ఎట్లా చూపియాలే? గందుకే వెళ్ళిపోతున్నా. ఈ దేశంలో గుళ్ళన్నీ చూసుకుంటా, తీర్థాల్లో మొక్కుకుంటా, నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా. ఇక నన్ను యాద్ మర్చిపో.
ఒకవేళ వచ్చే జన్మంటూ ఉంటే గప్పుడు కలుస్తా. కొంతవరకు సెలవు. పాపాత్ముడు నీ బాలు కాని బాలు. అయ్ బాబోయ్,
ఉషా రే ఏమైందిరా?
ఉషా, ఉషా,
లే లే లే, ఒక్క దెబ్బ లేసిపో చూడా.
ఏయ్ రా, ముందు వాటర్ తీసుకురా పో.
రే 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 ఏంట్రా ఇది?
చిచి, రాసిందంతా చదవకుండా పడిపోయిందిరా.
ఉషా, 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 ఏమైంది?
ఏం రాసావురా?
నేను ఎలాగా లేను కదా, ఉన్నోళ్ళ బాబ్జీగడే బెటరు, ఆడితే అడ్జస్ట్ అయిపోని రాశాను.
నీ
యా బాలేదా?
బాలు, నాకు తెలుసు నువ్వు వస్తావని. ఇంతకాలం ఎక్కడికి వెళ్ళావు బాలు?
ఉషా,
నువ్వా? త్రిష, నా బాలు సంగతి ఏమైనా తెలిసిందా?
ఇంకా తెలియలేదు. అయ్యో ఉషా, ఉషా, అమ్మగారు, Usha.
అమ్మాయి గారు, Madam sandwich.
Search every.
I don't want any sandwich.
Trisha, ఎలా ఉంది నా ఉష?
బాలు రాకపోతే తనకి పిచ్చి పట్టేలా ఉంది.
పట్టనివ్వను త్రిష, నీ సిస్టర్ పిచ్చి పట్టనివ్వను. ఆల్రెడీ నీ సిస్టర్ పిచ్చిలో పడ్డ పిచ్చి ప్రేమికుణ్ణి. నీ సిస్టర్ పిచ్చి పట్టి, నాకు పిచ్చి పట్టి, చివరికి మాది పిచ్చి పెళ్ళవుతుంది, పిచ్చి కాపురం అవుతుంది, పిచ్చి పిచ్చి పిల్లలు పుడతారు. అయినా బాలుగాడికి ఉన్నదేంటి, హప్! నాకు లేనిదేంటి? ఈ పిచ్చి పిల్లి కల్లే కదా.
You bloody.
అయ్యో బాబోయ్, అయ్యో, రాలిపోయినాయి. బ్రదరు, ఎవరైనా ఎవరైనా చంపగలు కొడితే పళ్ళు రాలుతాయి, మరి నీకేంటి కళ్ళు రాలే?
త్రిష చేత్తో చంపు మీద తాకినప్పుడే అర్థమైందిరా, నేను ఉషను పిచ్చిగా లవ్ చేస్తున్నాను, త్రిష నన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తుంది.
నీకు పిచ్చి పట్టింది, వెళ్దాను రా.
డాక్టర్ ఏంటి?
చిన్నమ్మాయి గారు స్పృహ తప్పి పడిపోయారండి.
రాజ్, రాజ్, come come Raj.
త్రిష ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
అయ్యి బాబోయ్,
ఉషకి ఎలా ఉంది?
బాలు లేకపోతే పిచ్చిదైపోయేలా ఉంది.
త్రిష, వాడి సంగతి నాకు తెలుసు, వాడు రాడు, వాడిని మర్చిపోతేనే బెటర్ అని చెప్పు.
లవన్న మర్చిపోవడం నువ్వు చెప్పినంత ఈజీ కాదురా.
నా ఉష నాకు దక్కాలంటే నువ్వు చిన్న హెల్ప్ చేయాలి.
ఓ ఎస్, నీకోసం ఏం చేయమన్నా చేస్తాను, ఏంటో చెప్పు. ఏంటి ప్రామిస్ చెయ్యాలా? నా మీద నమ్మకం లేదా?
ఉంది, అందుకే ఓసారి నా చేతి వైపు చూడు.
ఏంటివి?
పిల్లి కళ్ళు.
పిల్లి కల్లా? ఇవెందుకు?
ఇవి పెట్టుకుని నువ్వు బాలులాగా నటించాలి.
బాలులా నటించాలా? నా వల్ల కాదు.
ప్లీజ్ రాజ్, నా కోసం బాలు వచ్చేదాకా నువ్వే బాలు కాక తప్పదు.
నో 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 త్రిష, నా మాట విను. బాలు రాడు, రానే రాడు.
వస్తాడు. బాలు ఎక్కడున్నా వెతికి పట్టుకొచ్చే బాధ్యత నాది. అంతవరకు నువ్వు ఈ పిల్లి కళ్ళు పెట్టుకుని బాలులా యాక్ట్ చేయక తప్పదు.
అయిపోయాడు. గోవిందా గోవిందా. ఒరే అవతల డెడ్ బాడీ ఫోటోలు తీయాలి, వెయిటింగ్.
త్రిష త్రిష త్రిష, అయ్యో అసలు నీకు ఎలా చెప్పాలి? ఏం చేద్దాం ఏం చేద్దాం? ఇది పెట్టుకుని వెళ్ళానే అనుకో, ఏం జరుగుద్దో ఒక్కసారి ఆలోచించు.
ఏం జరిగినా సరే నా సిస్టర్ నాకు దక్కాలి.
అయ్యో, నీ సిస్టర్ చాలా ఫాస్ట్. నన్ను చూడగానే లగెత్తుకుంటూ వచ్చి గట్టిగా వాటేసుకుంటుంది.
హగ్గింగ్ బాలు. ఓకే, ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటా.
అది నాకు ఓకే త్రిష, అంతటితో అయిపోతే ఓకే, బట్ ముద్దుల వాన కురిపించేస్తుందే.
ఓకే, ముద్దుల వన వరకు ఎలాగోలా భరిస్తాను.
ఆ ముద్దుల్లో తడిపి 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 ఇంకో స్టెప్పు ముందుకెళ్తే.
ఆ స్టెప్ వేయకుండా నువ్వే మేనేజ్ చేయాలి. ఇవిగో ఈ కళ్ళు పెట్టుకో.
రే రాజ్, నీ బతుకు బస్ స్టాండేరా.
రాజ్, వన్ మినిట్, ఒక ఇంపార్టెంట్ విషయం మర్చిపోయా. అలవాటుగా ధనా దన్ పటాఫట్ అంటావేమో, కేల్ ఖతం దుకాన్ బంద్ అనాలి. అను.
కేల్ ఖతం, దుకాన్ బంద్.
ఆల్రెడీ కేల్కతం దుకాణం బంద్.